హాయ్ అండి, welcome to story book audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు బావా అని పిలుస్తా నా? నీకు అసలైన బావా యష్ కదా. శశి మాటలకి వెక్కి వెక్కి ఏడ్చింది మహి. శశి కోపంగా ముందుకు వచ్చి ఆమె చేతికి ఉన్న రింగ్ని చూపిస్తూ, మనసు నీకు తెలియకుండానే మారుతున్నప్పుడు అనిపించలేదా నీ ప్రాణం ఎక్కడ ఉందో? ఎందుకే నా నమ్మకాన్ని వమ్ము చేశావు? ప్రతిసారి యష్ కోసం ఫోన్ చేసి మాట్లాడుతుంటే నా మనసు ఇలానే ఎంతగానో బాధపడేది. ఆ బాధ ఏంటో నీకు అర్థం కావాలంటే నేను నీకు దూరం అయితేనే కరెక్ట్. పెళ్ళి వద్దని ఇప్పుడే ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తాను. నువ్వు యష్ని చేసుకుంటావో లేదంటే ఎవరిని చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళాడు శశి. బావా బావా అంటూ అతని వెనకే పరుగు పెట్టింది మహి. కానీ శశి ఎంతకీ ఆగలేదు. కోపంగా రామకృష్ణ గారి రూమ్కి వెళ్ళబోతూ వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోయాడు. ఏంటండి అలా ఉన్నారు? వచ్చే నెలలో మన మహి పెళ్ళి కదా, ఎందుకో భయంగా ఉంది. ఎందుకండి భయం? ఎంత కాదన్నా ఆడపిల్ల తండ్రిని కదా, నా భయం నాకుంటుంది రాధా. శశి మహి ఇద్దరు సంతోషంగా ఉంటే చాలు. ఏమాత్రం వాళ్ళిద్దరి మధ్యన చిన్న గొడవ వచ్చినా ముందు బాధపడేది నేనే. ఎందుకండి అంత దూరం ఆలోచిస్తున్నారు? ఏమో తెలియదు రాధా, మహిని వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. తను అసలు శశితో మనస్ఫూర్తిగా మాట్లాడడం లే అసలు చూడలేదు. పైగా రూమ్లోనే ఉంది. ఇటు చూస్తే శశి కూడా మహితో సరిగా మాట్లాడడం లేదు. ఎందుకో ఇద్దరి మధ్యన ఏదో జరిగిందని అనిపిస్తుంది. చాచా ఊరుకోండి, మన పిల్లలు గొడవలు ఎందుకు పడతారు? మీరు చాలా దూరం ఆలోచిస్తున్నారు. అది హాస్పిటల్ అంటూ అది బిజీ అయింది. శశి ఏమో ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఈ టైంలో వాళ్ళు ఎలా చిన్నపిల్లల అల్లరి చేస్తారు? పెద్దవాళ్ళం మనం ఉన్నామని ఆలోచిస్తున్నారు. పైగా ఒకప్పటి బావ మర్దళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళల్లో కొంచెం బాధ్యత వచ్చింది కదండి, మీరే అర్థం చేసుకోవాలి. అయినా వాళ్ళ పెళ్లి పెట్టుకొని మీరేంటండి సంతోషంగా ఉండటం మానేసి ఇలా ఆలోచిస్తున్నారు అంటూ మాటలు కం కలిపింది రాధ. అన్నీ విన్న శశి తన కోపాన్ని తగ్గించుకుని వెనక్కి తిరిగాడు. అప్పటికే మహి ఏడుస్తూ శశి చేతిని పట్టుకుని తన రూమ్కి తీసుకుని వచ్చింది. ఇంకా ఏం మిగిలి ఉందని తీసుకుని వచ్చావు? చూసావు కదా అక్కడ మీ నాన్న కో నీ కోసం నా కోసం ఎంతలా ఆరాటపడుతున్నారో. బావా వద్దు మహి, నువ్వు అలా పిలుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉండేది. కానీ ఇప్పుడు నువ్వు అలా బావా అని అంటుంటే యష్ గుర్తొస్తున్నాడు నాకెందుకు? నా వల్లే బావా అంతా నా వల్లే అంటూ ఏడుస్తూ శశిని హత్తుకొని, అవును బావా, అంతా నా చేతులారా నేను చేసుకున్నాను, క్షమించు. నువ్వు లేకపోతే మహి శూన్యం, నేను లేకపోతే మహి శూన్యం అని నేనే తిట్టే వరకు నీకు అర్థం కాలేదన్నమాట. అది కాదు బావా, చేసింది తప్పు అని తెలిసి క్షమాపణ అడుగుతున్నా. ఒకవేళ నేను యష్ విషయం కోసం మాట్లాడకుండా ఉండి ఉంటే నువ్వు అలానే ఉండేదానివి కదా అని శశి అనగానే మహి ఏడుస్తూ చూసింది. కుటుంబం కోసం అని వెళ్ళి యష్తో ప్రేమలో పడ్డావు, చాలా మంచి పని చేశావు అని శశి కోపంగా తన రూమ్కి వెళ్ళిన వెళ్ళాడు. మహి ఏడుస్తూ అలానే కూర్చుంది. ఏంట్రా అలా చూస్తున్నావు, తిను, నువ్వే కదా వండమన్నా వెజ్ బిర్యానీ బాలేదా నాన్న? లేదమ్మా, చాలా బాగుంది, కానీ చెప్పు నాన్న అంటూ చిన్ను మూతి ముడిచి ప్రేమగా చూసింది మధు. అమ్మా, నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతావు కదా, నీకు తెలీదు, నువ్వు బాగా గుర్తొచ్చి ఏడుపు వచ్చేస్తుంది, అందుకే నువ్వు ఇక్కడే ఉండిపోమ్మా అని చిన్ను అనగానే మధు బాధగా వాడిని గుండెలకి హత్తుకుంది. చిన్ను, ఈరోజు మధు అమ్మ నిన్ను మన ఇంటికి తీసుకొని వెళ్తుంది. అంతేకాదు రెండు రోజులు నువ్వు నాతో పాటే ఉంటావు. అవునా? అవును నాన్న. ఏ నాతో రావా మన ఇంటికి? వస్తానమ్మా, కానీ నాన్న మీ నాన్న ఏమనరు, ఇక్కడ ఉన్నది మీ అమ్మ కదా. Thanks అమ్మా అంటూ మధుని ఒడిలో పడుకున్నా మధు ఒడిలో పడుకున్నాడు చిన్ను. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన యష్, అప్పుడే పడుకున్నాడా వాడు? అవును యష్, ఈరోజు నాతో పాటు వీడిని ఇంటికి తీసుకుని వెళ్తాను. ఎందుకు? ఎందుకంటావేంటి? నా కొడుకుతో ఉండాలని నాకు మాత్రం ఉండదా? లేదు, వాడు పక్కన లేనిదే నాకు నిద్ర పట్టదు, అందుకని వీడిని నాతో పాటు పంపించవా? కుదరని పని. అది కాదు యష్, ప్లీజ్ రెండు రోజులు నా దగ్గర ఉంచుకుంటాను. మరి ఈ రెండు రోజులు వాడు నువ్వు లేక నేను ఎలా ఉండాలి? ఇలానే ఉండు టవల్తో, మంచి సెక్సీగా ఉన్నావు అని మధు అనగానే యష్ కోపంగా చూశాడు. ఏంటి ఆ మాటలు? నీ సంగతి ఇప్పుడు కాదు, నాన్నతో మాట్లాడాలి, అప్పుడు చెప్తాను. ఇప్పుడు అంకుల్ గారితో మా మాటలెందుకు యష్? ఏ మధు, నిన్ను నా కొడుకుని వదిలేసి నేను మరో అమ్మాయిని పెళ్లి చేసుకోనా? చంపేస్తాను కదా, అందుకే నాన్నతో మాట్లాడడానికి వెళ్తున్నాను. కానీ ఎందుకో ఆయన ఒప్పుకోను అంటే నా మనసు తట్టుకోలేదు మధు. పైగా ఆయన ఏర్పాట్లన్నీ చేస్తున్నారని యష్ అనగానే మధు కావాలనే బాధగా చూస్తుంది. బాధపడకు మధు, నువ్వు లేకుండా నేను ఉండలేను. యష్ ప్లీజ్ మధు, నువ్వు ఇక్కడే ఉండు, నాన్నతో మాట్లాడేసి వస్తానని యష్ బయటికి వెళ్ళగానే మధు తనలో తానే నవ్వుకుంది. పిచ్చి మొగుడా, రేపు నిశ్చితార్థం జరిగేది నాతోనే, అది తెలిసి రేపు నీ ఫేస్లో రియాక్షన్ చూడాలి అనుకుని తనలో తానే నవ్వుకుంది మధు. చిన్ను గాఢంగా నిద్రపోవటం చూసి, తొందరలోనే నువ్వు అమ్మా నాన్నతో కలిసి పడుకుంటావు నాన్న అనుకుని వాడి నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టింది. ఫోన్లో మాట్లాడుతున్న మహేంద్ర లోపలికి వచ్చిన యష్ని చూసి ఫోన్ కట్ చేసి, ఏంటి నాన్న ఇలా వచ్చావు? మీతో మాట్లాడాలి నాన్న. నీ బట్టలు చూసుకున్నావా? అన్నీ నీకు నచ్చాయి కదా? రేపు మార్నింగ్ సెవెన్ కల్లా ఫంక్షన్ హాల్లో ఉండాలి. కార్తిక్, సత్యం నీ దగ్గర ఉంటారు. అలానే చిన్ను. నానా, నాకు మధు కావాలి. కొడుకు మాటలకి మహేంద్ర మనసు నిజం చెప్పాలని అనుకున్నా, కానీ మధు చూడగానే యష్ కళ్ళల్లో ఆనందం చూడాలని మహేంద్ర ఏం మాట్లాడలేదు. చిన్ను ఎవరో కాదు నాన్న, నాకు మధుకి పుట్టిన బిడ్డ అని యష్ అనగానే మహేంద్ర షాక్గా చూశాడు. యష్ అవును నాన్న అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పాడు. యష్ అంతా విన్న మహేంద్ర ముఖం సంతోషంతో వెలిగిపోయింది. దానికి తోడు చిన్ను ఈ ఇంటి వారసుడు అయ్యేసరికి మహేంద్ర ప్రేమగా యష్ని హత్తుకుని ఎమోషనల్ అయ్యారు. ఊరుకో నాన్న, వాడి మాటల్లోనూ నవ్వులోనూ నువ్వు నాకు కనిపించేవాడివి. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. కానీ నువ్వు నిజం చెప్పాక నా ఆనందం అంతా ఇంతా కాదు నాన్న. నాన్న, చిన్ను ఎవరికి పుట్టాడో తెలిసింది కదా. ఇకనైనా మధుని మీరు యాక్సెప్ట్ చేయండి నాన్న. అది అయితే జరగని పని పనిరా నాన్న. ఏంటి మీరు అనేది? అవసరమైతే మన ప్రాపర్టీలో కొంచెం మధుకి అయినా రాసి ఇస్తాను. కానీ ఇప్పుడు ఇన్ని ఏర్పాట్లు చేసుకుని ఫ్రెండ్స్ అందరికీ విషయం చెప్పి నీకు ఇష్టం లేదని ఆపేయలేను కదా. అందుకని నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తారా నానా? నువ్వే కదా అన్నా నేనేం చేసినా నీ మంచికే అని. మరి ఎందుకిప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? మధు చిన్ను తల్లి అని తెలిసాక నా మనసు మధు లేకుండా ఉండలేనంటుంది నాన్న. అందుకని నా పరువు తీస్తావా నానా? రేపు కానీ నువ్వు నిశ్చితార్థానికి రాకపోతే నా శవాన్ని చూస్తావు. లేని కోపాన్ని తెచ్చిపెట్టుకుని మహేంద్ర అనేసరికి యష్ ఏం మాట్లాడలేదు. ఇంకా ఎంత మాట్లాడినా ప్రయోజనం లేదని అర్థమై రూమ్ నుంచి బయటకు వచ్చాడు. అప్పటికే మధు ఈ మాటలు విని, పర్లేదు యష్, నువ్వు లేకపోయినా నేను బ్రతకగలను. నాకు మీ ఆస్తిలో వాటాలు ఏం వద్దు. నాకు కొడుకు ఉంటే చాలు అని మధు ఏడుస్తూ బయటికి వెళ్ళగానే యష్ బాధగా మధు మధు గుడ్ బై యష్ అని బయటకు వచ్చి చాలా బాధపడుతున్నాడు యష్. ఈ బాధ అంతా ఈ ఒక్క రాత్రికే యష్, ఎందుకంటే రేపు మన నిశ్చితార్థమని తనలో తానే సంబరపడిపోయింది మధు. ఆ రాత్రంతా యష్కి ఎంతకీ నిద్ర పట్టలేదు. ఒకవైపు తండ్రి మాటలకి బాధగా ఉన్నా మరోవైపు అతని మనసు ఎందుకో మధుని సొంతమని చెప్తుంది. ఇక్కడ మధు చిన్నుతో ఆడుకుంటూనే నిశ్చితార్థానికి రెడీ అయింది. యష్ ముభావంగా రెడీ అవుతూనే ఒక నిర్ణయానికి వచ్చి మధుకి ఫోన్ చేశాడు. ఇడియట్, ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తాడు? ఎవరమ్మా ఫోన్ చేస్తుంటా? ఇంకెవరమ్మా, మీ నాన్నరా? అవునా, మరి ఫోన్ లిఫ్ట్ చేయి.
చూద్దాం ఏం మాట్లాడతాడో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది మధు. హలో యష్, నాకు ఈరోజు నిశ్చితార్థం కదా, నువ్వు రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి రా. ఎందుకని? కాబోయే పెళ్ళాన్ని చూసి నేను ఏడవాలా? షటప్ మధు, చెప్పించేయి. ఏమాత్రం నువ్వు రాకపోయినా సరే పీక నొక్కి నేనే నిన్ను చంపేస్తానని యష్ అనగానే మధు భయపడింది. వామ్మో, వీడికి నిజంగానే కోపం వచ్చింది అనుకుని వెంటనే ఫోన్ కట్ చేసింది మధు. ఏమంటున్నారమ్మా నానా? ఏముంది నానా, అంతా మామూలే, పద మనం రెడీ అవుదాం. మధు రెడీనా అంటూ లోపలికి వచ్చారు ఉమగారు. ఆ వెనకే సురేష్, సుజీల్ రావటం చూసి చిన్ను కోసం నిజం చెప్పింది మధు. మధు అవును వీడు నా బిడ్డే నానా, యష్కి నాకు పుట్టిన బిడ్డ అని మధు అనగానే ఎవరికి నోటమాట రాలేదు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు? నా కొడుకుని మీరు యాక్సెప్ట్ చేయరా? చచా ఊరుకో మధు, ఎందుకు అలా అంటున్నావు? వీడే నా ముద్దుల మనమడు అని సురేష్ చిన్నుని ఎత్తుకుని, నానా మధు అమ్మ నీకు నిజంగానే అమ్మ, అంతేకాదు యష్ మీ నాన్న, నువ్వు అనాథవి కాదు అంటూ చిన్నుకి చెప్పాడు సురేష్. చిన్ను ఆశ్చర్యంగా చూశాడు. అవును నాన్న, అంత కాదు, నేను మీ తాతయ్య, ఇదిగో మీ అమ్మమ్మ అంటూ చిన్నుకి అందరినీ పరిచయం చేయగానే ఎందుకో ఆ పనివాడికి ఏడుపు వచ్చింది. అరే ఎందుకు నాన్న ఏడుస్తున్నావు? మరి ఇన్ని రోజులు అమ్మా నాన్న మీరు తాతయ్య ఎందుకు నాకు దూరంగా ఉన్నారు? వాడు అడిగిన ప్రశ్నలకు ఎవరు ఏం మాట్లాడలేదు. మధు ప్రేమగా వాడిని దగ్గరికి తీసుకుని ముద్దు చేసి ఓదార్చి, ఇకపై నీకు ఎవరూ దూరంగా ఉండరు నాన్న, పద మనం నాన్న దగ్గరికి వెళ్దామంటూ చిన్నును అపురూపంగా ముద్దు చేసి ఫంక్షన్ హాల్కి బయలుదేరారు. యష్ ముఖం చూడగానే అర్థమైంది మహేంద్ర గారికి చాలా కోపంగా ఉన్నాడని. యష్, నీ కోపం తర్వాత, ముందు కాస్త నవ్వరా, వచ్చే వాళ్ళందరూ నీకు అమ్మాయి అంటే ఇష్టం లేదని అనుకుంటారు అని కార్తీక్ అనగానే యష్ కోపంగా చూశాడు. ఎప్పుడొచ్చిందో తెలియదు కానీ మధు అతని పక్కనే కూర్చుంది. యష్ అయితే మధు ముఖాన్ని చూడలేదు. అతని ముఖం చూడగానే ఎవరికైనా అర్థమైపోతుంది పిలిచినా చంపేస్తాడు అని. మహేంద్ర, సత్యం, కార్తీక్, మధు అందరూ సంతోషంగా ఉన్న యష్ కోపంగా ఉండటం చూసి భయపడ్డారు. బాబు ముహూర్తం టైం అవుతుంది, ఉంగరాలు మార్చుకోండని పూజారి గారు అనగానే మధు యష్ ముఖాన్ని చూసింది. యష్ రింగ్ వైపు చూస్తూ మహేంద్రని చూశాడు. తప్పక కోపంగా మధు చేతిని పట్టుకుని ఆ ముఖం చూడకుండానే రింగ్ పెట్టాడు. యష్ అలా చేతికి రింగ్ పెట్టేసరికి మధు మనసులో ఏదో అలజడి, తెలియని సంతోషం. అమ్మ ఇప్పుడు నువ్వు పెట్టు అబ్బాయికి రింగ్ అని అందరూ అనగానే మధు నవ్వుతూ, ఏ ఇడియట్, మన నిశ్చితార్థానికి కూడా కోపంగా ఉంటావేంటి? యష్ చేతిని పట్టుకొని మధు అనేసరికి యష్ మధుని చూడగానే ఆనందంతో చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి మధుని రెండు చేతుల్లోకి ఎత్తుకొని గిరిగిరా తిప్పి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊహించని చర్యకి మధుతో పాటు అందరూ షాక్తో బిగుసుకుపోయారు.